Good evening everybody. నేను రామనాథం గారి అబ్బాయి గోపిని. Very pleased to meet you. ఏమిటి అలా చూస్తున్నారు? ఏమండోయ్, నేను మాట్లాడితే మీకు అర్థం కావట్లేదా, వినపట్టలేదా? అసలు మీరు తెలుగు వాళ్ళేనా అరవాళ్ళ?
అరవని వాళ్ళం, ఏ తెగులు లేని వాళ్ళం, స్వచ్ఛమైన తెలుగు వాళ్ళం. చాలా.
రంగయ్య గారు ఎక్కడండి?
ఆయన ఇళ్ళు చెట్లు ఎక్కడండి?
నువ్వు ఊరుకోమ్మా బాబు, నువ్వు లోపలరా. నేనే రంగయ్యను.
అమ్మయ్యా, రాంగ్ అడ్రస్కి వచ్చానేమో కంగారు పడ్డాను. ఈవిడ మీ అమ్మాయి గారు అనుకుంటాను.
అవును బాబు.
చూసారా చూసారా ఎంత కరెక్ట్గా బస్ కట్టేశాను.
మీ నాన్నగారికి మొన్న ఉత్తరం రాశాం, అందలేదండి?
మొన్నే రాశారా? అది అందే ఉంటుందేమోలేండి. నేను అటుమన్న బయలుదేరి తిరుపతి వెళ్ళి ఏడుకొండల వాడి దర్శనం చేసుకొస్తున్నాను. పెదవది పొద్దున్న రావాల్సిన రైలు ఇప్పుడు వచ్చింది. నువ్వు ఎక్కవలసిన రైలు ఒక జీవితకాలం లేటు అన్న కవి ఎవరో కానీ ఆయన కనకాభిషేకం చేయించాలి మామయ్య గారు. సారీ, మిమ్మల్ని మామయ్య అని పిలిస్తే మీకేం అభ్యంతరం లేదనుకుంటాను.
పేలు చూరుకుంటే పర్వాలేదులేండి.
అంటే నేను అతిగా మాట్లాడుతున్నాను మీ ఉద్దేశమా? నిశ్శబ్దం విషాదం ఈ రెండు నాకు తెలియని మాటలు. అబ్బా, ఆ రైలు కుదుపుకి నా వెన్నుపూస వెన్నపూసలా కరిగిపోయింది. వెంటనే నేను స్నానం చేసేయాలి. చన్నీళ్ళు నా ఒంటికి పడవు. వెంటనే వేడి నీళ్ళు పెట్టించేయండి. బట్టలు మార్చుకుని వచ్చేస్తాను. బెడ్రూమ్ ఇటే అనుకుంటాను.
అటు కాదు, ఇటు.
కరెక్ట్ కరెక్ట్, ముందు నేను అటే అనుకున్నాను. నేను స్నానం చేసి వచ్చేలా ఏదో గెస్ట్ వచ్చాడు కదా అని రుష్టు పడిపోయి 10 రకాల వంటలు చేసి వేస్ట్ చేయకండి. స్వీట్లు అవి ఏమీ అవసరం లేదు. ఓ 10 గారెలు, 4 పెసరట్లు, వీలైతే అందులో కాస్త ఉప్మా, ఓ లోటా కాఫీ. నేను మితాహారిని.
విన్నావా నాన్న? 10 గారెలు, 4 పెసరెట్లు, అందులో వీలైతే ఉప్మా, ఒక లోటా కాఫీ తాగే మితాహారి. ఈ అనుకోని ఖర్చు తట్టుకోవాలి అంటే రేపటి నుంచి మన ముగ్గురికి కాఫీ కట్.
అదేమిటమ్మా, ప్రొద్దున్నే కాస్త కాఫీ అయినా లేకపోతే ఎలా?
అంతే నాన్న, లేకపోతే మన బడ్జెట్ చాలదు. మనం కడుపు మార్చుకుని ఈ అతిథి దేవుడికి నైవేద్యం పెట్టాలి.
ఆహా, ఒక్కో చేతి తీరు మామయ్య గారు, వంట మహారుచిగా కుదురుతుంది. వాసనే చెప్తోంది రుచిని. మీరు కూడా కూర్చోండి.
నేను
ఆయన పెందరాడే భోంచేస్తారు. ఈ టిఫిన్ అదే ఆయనకు అలవాట్లేదు, మీరు తినండి.
అలాగా, అయితే నేను కూడా వాళ్ళ నుంచి పెందలాడే భోంచేస్తాను, ఏమంటారు?
అట్లాగే బాబు, అట్లాగే.
వీరు
మన దూర బంధువు గారు గీత, ఈ అతిథి దేవుడు గారు.
మీ చెల్లెలు అనుకుంటాను. చూసారా పసిగట్టేశాను. హలో కూర్చోండి, టిఫిన్ చేద్దాం.
హలో,
మీ అక్కయ్య అమృతం వడ్డిస్తోంది.
గీత స్నానం చేయకుండా ముట్టుకోదు, ఇప్పుడే కాలేజీ నుంచి వచ్చింది. వెళ్ళమ్మా, స్నానం చేసిరా.
ఇంకొక పెసరట్టు వడ్డించండి. 5, 6 వడ్డించారు. మీ చేయి అసలే పెద్దది. ఒక్కటంటే ఒకటి వడ్డించండి చాలు.
అలాగే, ఒక్కటి వడ్డిస్తాను.
చూడండి, నేను ఇంటర్వ్యూకి అలా ఆఫీస్కి వెళ్ళి భోజనానికి ఇలా వచ్చేస్తాను. మటను చికెను అలాంటివి ఏమీ లేకపోయినా పర్వాలేదు. నాకు ఉలవచారంటే మహా ఇష్టం. దానిలో కోడిగుడ్డు ములక్కాయ కాంబినేషను మేగడుంటే మరీ బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నట్టు నాకు పడుకునే ముందు వేడి పాలు తాగటం అలవాటు. పాలు కాచి పంచదార కలిపి ఫ్లాస్క్లో పోసించండి.
అలాగే.
అరే ఏమిటి విచిత్రం,
ఏమిటి సార్ అలా చూస్తున్నారు?
అసలు ఇది మన ఇండియాయేనా అని. మన దేశంలో ఇంత తేలిగ్గా ఉద్యోగాలు దొరుకుతున్నాయా అంటే కంట్రీ ఇంప్రూవ్ అయిపోయిందన్నమాట. ఇంటర్వ్యూ అంటే కత్తి యుద్ధాలు, ముష్టి యుద్ధాలు, లాఠీ చార్జీలు ఉంటాయనుకున్నాను.
ఈవేళ ఇంటర్వ్యూ లేదు సార్.
ఏ ఎందుకు లేదు? మమ్మల్ని అందరినీ రమ్మని ఉత్తరాలు రాశారుగా.
నిజమే సార్, కానీ మా ఓనర్ గారు అమ్మగారికి ఒంట్లో బాగోలేదని రాత్రి టెలిగ్రామ్ వస్తే ఊరికి వెళ్ళారు సార్.
అలాగా?
అవును సార్, మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నామని అయ్యగారు చాలా బాధపడ్డారు సార్. తప్పనిసరి వెళ్ళారు సార్. వచ్చే సోమవారం నాడు ఇంటర్వ్యూ పెడతా ఉన్నారు. ఈ లోపు మీకు అందరికీ హోటల్లో రూమ్స్ ఏర్పాటు చేశారు సార్.
హోటల్లో రూమా? నాన్ సెన్స్. ఆ పీత బొక్కల్లో కంపు గదుల్లో ఉండాల్సిన కర్మ నాకేమిటయ్యా? ఏ క్లాస్ ఇల్లుంది మాకు, బతిమాలు తినిపించుకునే మనుషులు ఉన్నారు. వారం రోజుల తర్వాత కాకపోతే నెల రోజుల తర్వాత పెట్టుకోమని ఇంటర్వ్యూ. నాకే బాధ లేదు, వస్తా. ఉలవచారు, ములక్కాయ, కోడిగుడ్డు, మీగడ. అబ్బా బ్రహ్మాండంగా ఉంది మామగారు. కూర్చోండి.
అవన్నీ నేను తినకూడదు బాబు.
ఈ పూటకు లాగించేయండి మామగారు.
బాబు బాబు చాలు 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 చాలు, నా మాట.
కొంచెం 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 ఒక రెండు ములక్కాయలు వేసుకోండి. అది ఆహా, మార్వలస్, వండర్ఫుల్ అండి.
అవును బాబు, ఇంతకు నువ్వు వెళ్ళిన ఇంటర్వ్యూ ఏమైంది?
అరే ఇంతసేపు ఆ విషయం చెప్పడం మర్చిపోయానండి. మీకు శుభవార్త.
ఏమిటిది, ఉద్యోగం దొరికిందా?
లేదండి,
ఓనర్ గారు అమ్మగారికి ఒంట్లో బాగాలేక ఇంటర్వ్యూలు క్యాన్సిల్ అయ్యాయి. వచ్చే సోమవారం రమ్మన్నారు.
వచ్చే సోమవారంకా? అంటే 7 రోజులు.
7 రోజులు ఎంతసేపట్లో తిరిగి వచ్చేస్తాయండి. మరో వారం రోజులు మీ చేతి వంట తినే యోగం కలిగింది నాకు. ఏమంటారు లక్ష్మి గారు?
ఏమంటాను? సరే అంటాను. చిచి, వండి వార్చలేక చస్తున్నాను. వేవిళ్ళ మనిషిలాగా గారెలు కావాలి బూర్లు కావాలని కోరికలోటి మధ్యలో. ఈ అతిథి దేవుళ్ళ బెడద పగవాళ్ళకు కూడా వద్దురా దేవుడా.
అరే రే, ఏమిటండి ఇంకా పిండి రూపటం దగ్గరే ఉన్నారా? లోపల ఆత్మారాముడు గోల పెట్టేస్తున్నాడు. కానీ ఉండు తొందరగా.
అయిపోయిందండి, ఒక్క నిమిషం.
మరీ ఇలా దెయ్యాల బండిలా నెమ్మదిగా లాగిస్తే ఎలాగండి? మీరు తప్పుకోండి, తమిళనాడు ఎక్స్ప్రెస్లో ఎమ స్పీడ్గా నేను లాగించేస్తాను.
అబ్బాయి అక్కర్లేదండి.
నాకు పిండి రుబ్బటం వెన్నతో పెట్టిన విద్య అండి. లేవండి. సారీ సారీ, లేవండి లేవండి.
నువ్వు ఇలాగే వారానికి పుట్టినరోజు చేసుకుంటే బాగుంటుంది ప్రేమ. చాలా చాలా పదండి.
పార్టీ బాగా జరిగిందిరా.
హలో, ఏమిటలా కంగారు పడుతున్నారు?
ఏం లేదండి, మా గీత స్నేహితురాలు పుట్టినరోజు పార్టీకని వెళ్ళింది. ఇప్పటి వరకు ఇంకా రాలేదు. అసలు ఇంత రాత్రి వరకు ఎప్పుడు ఉండదండి. నాకెందుకో భయంగా ఉంది.
ఈ భయం గేయం అనే మాటలు మన ముందు మాట్లాడకండి. ఏదో పార్టీలో కొంచెం ఆలస్యం అయి ఉంటుంది, నేను వెళ్ళి తీసుకొస్తాగా. ఇంతకీ పార్టీ ఎక్కడన్నారు?